ఏఐఎస్ఏ, ఏఐఎస్ఎఫ్, పీడీఎస్యు ఆధ్వర్యంలో కర్నూలు నగరంలో జోహరాపురం రోడ్డుకు ఉన్న నారాయణ బిల్డింగ్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె భాస్కర్, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు డి సోమన్న, ఏఐఎస్ఏ రాష్ట్ర కార్యదర్శి నాగరాజ్ మాట్లాడుతూ ప్రభుత్వ గుర్తింపు లేకుండా బిల్డింగ్ నిర్మాణం పూర్తి కాకుండా అడ్మిషన్ చేస్తున్న నారాయణ పాఠశాలను తక్షణమే సీజ్ చేయాలని పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె భాస్కర్, ఏఐఎస్ఎఫ్యు జిల్లా అధ్యక్షులు డి సోమన్న, ఏఐఎస్ఏ రాష్ట్ర కార్యదర్శి ఏ నాగరాజ్ డిమాండ్ చేశారు.
కర్నూలు నగర కేంద్రంలో జోలాపురం రోడ్డులో అక్రమంగా అడ్మిషన్ చేస్తూ ప్రభుత్వ గుర్తింపు లేకుండా, అదేవిధంగా బిల్డింగ్ నిర్మాణం సగంలో ఉంటూ ఈరోజు విద్యా విద్యార్థి తల్లిదండ్రులను మోసం చేస్తూ రంగురంగుల కరపత్రంతో బిల్డింగ్ కర బిల్డింగ్ వేసుకుంటూ ఈరోజు సుమారుగా వందకు పైగా అడ్మిషన్ చేసుకుంటూ ఈరోజు విద్యార్థి తల్లిదండ్రులని మోసం చేస్తున్నటువంటి పరిస్థితి కర్నూలు నగరంలో నారాయణ పాఠశాల యజమాన్యానికి ఉంది. ముఖ్యంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, బిల్డింగ్ పూర్తి కాకుండా ప్రభుత్వ గుర్తింపు లేకుండా అక్రమంగా ఈరోజు అడ్మిషన్ చేసుకోవడానికి ఏ విద్యాశాఖ అధికారి కూడా మీకు పర్మిషన్ లేదు. కానీ వేరే పర్మిషన్ గుర్తింపు చూపించు చూపించుకొని ఈరోజు అడ్మిషన్ చేసుకోవడం చాలా దుర్మార్గం. దీన్ని వామపక్ష విద్యార్థి సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించి ఈ యొక్క బిల్డింగ్ని సీజ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి యజమాన్యం పైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయడానికి కూడా విద్యార్థి సంఘాలుగా సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఇతరుల మధ్య.